హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. daanam nagendar తెలుసు, అతని గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తను అంటున్నాడు, నేనేం మాట్లాడినా సెన్సేషన్ అవుతుంది అంటూ ఆయన కామెంట్ చేశారు. కేటీఆర్కు తాను క్లీన్ చిట్ ఇవ్వలేదని వ్యాఖ్యానించారు. ఫార్ములా కార్ రేస్తో హైదరాబాద్ ఇమేజ్ పెరిగిందని నేను చెప్పాను అంటున్నాడు. హైడ్రా వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ జరిగిందనే వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని ఆయన వెల్లడి చేశారు. ఫార్ములా ఈ కార్ రేస్తో హైదరాబాద్ ఇమేజ్ పెరిగిందనే వ్యాఖ్యలకు తాను కట్టుబడి ఉన్నట్లు ఖైరతాబాద్ ఎమ్మెల్యే daanam nagendar మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో ఈ రేస్లో అవినీతి జరగలేదని తాను చెప్పడం లేదని మళ్ళీ మెలికబెట్టాడు. మాజీ మంత్రి కేటీఆర్కు తానేమీ క్లీన్ చిట్ ఇవ్వలేదనే విషయాన్ని గుర్తించాలని ఆయన చెప్తున్నాడు. తాను ఏం మాట్లాడినా సంచలనమే అవుతోందని అన్నారు. హైడ్రాతో congres ప్రభుత్వానికి డ్యామేజ్ జరిగిందనేది వాస్తవమని వివరించారు. హైడ్రా విషయంలో పునరాలోచన చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని, ఈ విషయంలో తన అభిప్రాయం మారదు అని కుండలు బద్దలు కొట్టినట్టు daanam nagendar చెప్తున్నారు. తాను ఓ ఫైటర్ అని, ఉప ఎన్నికకు భయపడనని తేల్చెప్పారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మూసీ వ్యవహారంపై కంటి తుడుపు చర్యగా బీజేపీ నేతలు ఒక్కరోజు నిద్ర చేశారని, అక్కడికి వెళ్లే ముందే ఏసీలు పెట్టించుకున్నారని విమర్శిస్తున్నారు. స్థానికులు చేసిన జొన్న రొట్టెలు కాకుండా కిషన్ రెడ్డి బయట నుంచి ఇడ్లీలు తెప్పించుకొని తిన్నారని ఆరోపించారు. ఓ ఇంటర్వ్యూలో హైడ్రాపై తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి మీడియాలో కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని daanam nagendar మండిపడ్డారు. ఈ సందర్భంగా ఫార్ములా కార్ రేస్ నిర్వహించేందుకు అప్పట్లో మంత్రిగా ఉన్న ktr తనను కూడా సలహా అడిగారని daanam nagendar చెప్తున్నారు. ఈ కార్ రేస్ వల్ల హైదరాబాద్ ఇమేజ్ పెరుగుతుందని తన అభిప్రాయం చెప్పానని చెప్పారు. ప్రస్తుతం ఈ వ్యవహారానికి సంబంధించి కోర్టులో కేసు నడుస్తున్నందున ఎక్కువగా మాట్లాడబోనని నాగేందర్ వివరించారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ఎన్నికల హామీలను ప్రభుత్వం అమలు చేస్తోందని, రైతు రుణ భరోసా అమలు చేసిన రోజు సంబరాలు జరపాల్సిందని దానం అభిప్రాయపడ్డాడు. సో ఆయన ఏం మాట్లాడినా సంచలనంగానే ఉంటుంది. ఇప్పుడు ఎవరి తరఫు మాట్లాడుతున్నాడు ఆయన? brs ఆ, కాంగ్రెసా?